గుమ్మానికి బూడిద గుమ్మడికాయ ఎప్పుడు కట్టాలి? అమావాస్య రోజు సూర్యోదయానికి ముందుగా కడితే మంచి ఫలితాలు ఇస్తుంది. లేదా బుధవారం నాడు సూర్యోదయానికి ముందు, లేదా శనివారం నాడు సూర్యోదయానికి ముందు కట్టడం వల్ల ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. సూర్యోదయం అయిన తర్వాత కడితే మధ్యమ ఫలితాలు ఇస్తుంది. సూర్యాస్తమయం తర్వాత కడితే అధమ ఫలితాలు ఇస్తుంది. అంటే ఎటువంటి ప్రయోజనం ఇవ్వదు. బూడిద గుమ్మడికాయను కట్టే ముందు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కట్టవలసి ఉంటుంది. అప్పుడు గృహంలోని మొత్తం నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తీసుకుంటుంది. తర్వాత ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయ నుండి నీరు కారడం మొదలు పెట్టినా, లేదా ఎండిపోయి తేలికగా అయిపోయినా, వెంటనే ఆ బూడిద గుమ్మడికాయను మార్చేయాల్సి ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Jai Sri Ram.